నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యుత్ కోతలు రోగులతో పాటు వారి సహాయకులను ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఆదివారం ఉదయం నుంచి కరెంటు వస్తూ పోతూ ఉండడంతో అవస్థలు పడ్డామని రోగులు వాపోయారు. సాయంత్రం చీకటయ్యాక ఉక్కపోతతో ఆసుపత్రిలో ఉండలేని పరిస్థితి నెలకొందన్నారు. వైద్యశాల సిబ్బంది సైతం సెల్ ఫోన్ వెలుగులలో పనులు చేసుకున్నారని రోగులు చెప్పారు. అత్యవసర సేవలు అందించే ఐసీయూ, పిల్లల విభాగంలో ఇన్వర్టర్ సాయంతో కరెంటు అవసరాలు తీరినా జనరల్ వార్డులు, ఇతర విభాగంలో విద్యుత్ కోతలతో ఇబ్బందులు పడ్డామని రోగుల సహాయకులు వెల్లడించారు. ఆసుపత్రి అవసరాల నిమిత్తం జనరేటర్ ఏర్పాటు చేసినా అది సక్రమంగా పనిచేయకపోవడంతోనే ఈ దుస్థితి నెలకొందనే వాదనలు వినిపిస్తున్నాయి. జిల్లా ప్రధాన ఆసుపత్రి సహా బోధనాసుపత్రిగా ఉన్న చోట ఈ తరహా దుస్థితి నెలకొనడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
चार बजे से लेके सात बजने के बाद आधा घंटा आई, उसके बाद में जो गई एक बजे आई, एक बजे आके तीन बजे जो गई। पानी कभी आता तो कभी नहीं आता। अटेंडेंट को बोले क्या बोले तुम वहाँ जाके कंप्लेन करो, हमको मत बोलो। अब वहाँ किसके पास कंप्लेन करना जाके, हमको उठ के चलने नहीं आ रहा कि हमारे पैरों की ये हाल है, हम किसको बोलना।
ట్రీట్మెంట్ కానీ దీంట్లో వాటర్ కానీ ఏం కూడా సప్లై లేకుండా ఉండిపోయింది. లైట్లు పెట్టి ఫోన్లో టార్చ్ లైట్ పెట్టి మొత్తం వెతకాల్సి వస్తుంది. ఎటు చూసినా కానీ మా పేషెంట్లకు కూడా ఇబ్బంది కలుగుతున్నది.